తెలుగుదేశం పార్టీ అగ్ర నాయకత్వం, అదేవిధంగా నాకు ప్రాణ సమానమైన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. ఏదైతే నిన్న జోన్ 5 మీటింగ్ పెట్టుకున్నాం, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులతో కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జీలు కానీ, మండల పార్టీ అధ్యక్షులు, క్లస్టర్ యూనిట్ అందరితో కూడా సమావేశం పెట్టాం. ఆ సమయంలో ఇక్కడి నుంచి నేను గిద్దలూరు పోవాలంటే ఒకరోజు తప్పకుండా బద్వేల్లో నా కుటుంబ సభ్యులు కలవాలనే ఉద్దేశంతోనే రాత్రే బద్వేలకు వచ్చి ఈరోజు ఉదయం ఈ కార్యక్రమానికి మనం ఏర్పాటు చేస్తున్నాం. ఈ సందర్భంగా నేను మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా, బద్వేలు ఒకసారి ఇక్కడుండే నాయకత్వం కొంతమంది బద్వేల్లో వీరారెడ్డితో కలిసి పనిచేశారు. కొంతమంది వీరారెడ్డి తర్వాత వచ్చిన వాళ్ళు కూడా ఆయన స్ఫూర్తిని ఎప్పటికప్పుడు మీరు అవగాహన చేసుకుంటున్నారు. కానీ ఇలాంటి సందర్భంలో నేను వస్తానే నేరుగా వీరారెడ్డి మెమోరియల్ దగ్గరికి వెళ్ళి నివాళులు అర్పించి ఇక్కడికి వచ్చాను. ఈరోజు మీరు చూస్తే 1953లో చెన్నంపల్లి పంచాయతీ బోర్డు సభ్యుడిగా వీరారెడ్డి గారు రాజకీయ ప్రవేశం చేశారు. ఈ విషయం మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. ఒక బోర్డు సభ్యుడిగా ఆయన రాజకీయ ప్రవేశం చేసి ఆ తర్వాత చూస్తే 1967లో మొదటిసారి బద్వేలు ఎమ్మెల్యే అయ్యాడు. అక్కడి నుంచి 72, 83, 85, 94, 99 6 సార్లు ఎమ్మెల్యే అయిన ఏకైక వ్యక్తి వీరారెడ్డి గారు. నాకు బాగా జ్ఞాపకం, 83లో ఎన్నికలైనాయి. ఆ రోజు ఆగస్టు సంక్షోభం వచ్చింది. వీరారెడ్డి గారు ఇండిపెండెంట్ గా గెలిచి మళ్లీ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలని ఎన్టీఆర్ ఇచ్చిన పిలుపుతో తెలుగుదేశం పార్టీకి వచ్చిన వ్యక్తి వీరారెడ్డి గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
అదే మరిగా 84లో గెలిచిన తర్వాత వీరారెడ్డి గారు వ్యవసాయ మంత్రిగా పనిచేశారు ఎన్టీఆర్ గవర్నమెంట్ లో. 95లో నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ రోజు కూడా మళ్ళా మంత్రిగా ఉండి డైరీ డెవలప్మెంట్ కానీ, మైన్ ఇరిగేషన్ కానీ, అనిమల్ హస్బెండరీ శాఖ నిర్వహించారు. నాకు ఒకసారి అనిపిస్తుంది, ఒక నాయకుడంటే ఏ విధంగా ఉండాలో దానికి ఉదాహరణ వీరారెడ్డి గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. పెద్దగా చదువుకోలేదు, ప్రాథమిక విద్య చేశాడు, ప్రజల్లోనే చదువుకున్నాడు. ప్రజలని ఎప్పటికప్పుడు అధ్యయనం చేసి ఒక ప్రజానాయకుడిగా ఏ విధంగా ఉండాలో నిలువు అద్దం వీరారెడ్డి గారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే ఈరోజు బద్వేల్ అంటే బద్వేలు వీరారెడ్డి గారు అంటారు తప్ప ఇంకోటి కాదు. అలాంటి మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తి వీరారెడ్డి గారు. నాకు అనిపిస్తుంది, ఆయన చాలాసార్లు నేను చూశాను. ఏదైనా ఒక పని పట్టుకుంటే వదిలిపెట్టేవాడు కాదు. సాయంత్రం హైదరాబాద్ లో బయలుదేరి బద్వేలుకు వచ్చేవాడు. తెల్లవారు లోపల పని చూసుకొని మళ్ళా బయలుదేరి హైదరాబాద్కు వచ్చేవాడు. ఒక మాటలో చెప్పాలంటే ఏ పనైనా సాధించడానికి కాలికి బలపం కట్టుకొని తిరిగి సాధించిన వ్యక్తి వీరారెడ్డి గారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు మనం కడప జిల్లా ముఠాలున్నాయి. ముఠాలను అణిచివేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. కానీ వీరారెడ్డి గారికి ఎప్పుడూ హత్యా రాజకీయాలు ఎప్పుడూ లేవు, ముఠాలు లేవు. ప్రజానాయకుడుగా ముఠా నాయకులు కూడా ఓడించిన ఘనత వీరారెడ్డి గారి కూడా నేను మీకు తెలియజేది ఒక మోడల్ ఇది. ఎందుకంటున్నానంటే కొంతమంది అనుకుంటాం రౌడీజానికి రౌడీజం చేయాలి, హత్యకు ప్రతీకారంగా ఇంకొక హత్య చేయాలంటే కాదు, మంచితనంతో గెలుస్తామని నిరూపించి రౌడీల్ని ముఠాకోర్ని మట్టి కనిపించిన వ్యక్తి వీరారెడ్డి గారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఆయన ఆధ్వర్యంలోనే కడప జిల్లాలో జిల్లా ప్రజా పరిషత్తు గెలిపించారంటే అది ఆయనకుండే సత్తా అని చెప్పి నేను మీకు తెలియజేస్తూ, తర్వాత విజయమ్మ గారు వచ్చారు, బ్రహ్మాండంగా పార్టీ నడిపించారు. ఇప్పుడు రితేష్ వచ్చాడు. నేను ఆ కుటుంబం ఒక రాజకీయ కుటుంబం. ఇంకో పక్కన కూడా రితేష్ సతీమణి అయితే రామనారాయణ గారు ఆనంద్ ఫ్యామిలీ కూడా ఒక రాజకీయ కుటుంబం. రెండు కూడా చారిత్రకంగా ఒక రాజకీయ కుటుంబాలు.
చరిత్ర సృష్టించిన కుటుంబాలు, ప్రజల కోసం పనిచేసిన కుటుంబాలు ఇవి. అలాంటి కుటుంబాల నుంచి వచ్చిన వ్యక్తులు ఈ నియోజకవర్గంలో ప్రాతినిధ్యం వహిస్తున్నారు. నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ప్రతి ఒక్కరిలో ఒక స్ఫూర్తి రావాలి. నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఒకటే మీకు అందరికీ పిలిపిస్తున్నాను. ఈరోజు మన కోసమే కాకుండా మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు, భావితరాల భవిష్యత్తు ఇదే వ్యక్తి గాని ముఖ్యమంత్రిగా కొనసాగితే అంధకారం అవుతుంది. ఇప్పటికే 4.5 సంవత్సరాలుగా సర్వస్వాన్ని కోల్పోయాం. ఆంధ్రప్రదేశ్ ఉనికినే కోల్పోతున్నాం. మళ్లీ తెలుగుదేశం పార్టీ ద్వారా పూర్వ వైభవం తేవడానికి ప్రతి ఒక్క కార్యకర్త కంకణం కట్టుకొని పనిచేయాల్సిందిగా ఈ బద్వేలు మీటింగ్లో పిలిపిస్తున్నాను. తెలుగుదేశం పార్టీ అగ్రనాయకత్వం, అదేవిధంగా నాకు ప్రాణ సమానమైన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. ఏదైతే నిన్న జోన్ 5 మీటింగ్ పెట్టుకున్నాం, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులతో కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జీలు కానీ, మండల పార్టీ అధ్యక్షులు, క్లస్టర్ యూనిట్ అందరితో కూడా సమావేశం పెట్టాం. ఆ సమయంలో ఇక్కడి నుంచి నేను గిద్దలూరు పోవాలంటే ఒకరోజు తప్పకుండా బద్వేల్లో నా కుటుంబ సభ్యులు కలవాలనే ఉద్దేశంతోనే రాత్రే బద్వేలుకు వచ్చి ఈరోజు ఉదయం ఈ కార్యక్రమానికి మనం ఏర్పాటు చేస్తున్నాం. ఈ సందర్భంగా నేను మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నాం, బద్వేలు ఒకసారి ఇక్కడుండే నాయకత్వం కొంతమంది బద్వేల్లో వీరారెడ్డితో కలిసి పనిచేశారు. కొంతమంది వీరారెడ్డి తర్వాత వచ్చిన వాళ్ళు కూడా ఆయన స్ఫూర్తిని ఎప్పటికప్పుడు మీరు అవగాహన చేసుకుంటున్నారు. కానీ ఇలాంటి సందర్భంలో నేను వస్తానే నేరుగా వీరారెడ్డి మెమోరియల్ దగ్గరికి వెళ్ళి నివాళులు అర్పించి ఇక్కడికి వచ్చాను. ఈరోజు మీరు చూస్తే 1953లో చెన్నంపల్లి పంచాయతీ బోర్డు సభ్యుడిగా వీరారెడ్డి గారు రాజకీయ ప్రవేశం చేశారు. ఈ విషయం మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. ఒక బోర్డు సభ్యుడిగా ఆయన రాజకీయ ప్రవేశం చేసి ఆ తర్వాత చూస్తే 1967లో మొదటిసారి బద్వేలు ఎమ్మెల్యే అయ్యాడు. అక్కడి నుంచి 72, 83, 85, 94, 99 6 సార్లు ఎమ్మెల్యే అయిన ఏకైక వ్యక్తి వీరారెడ్డి గారు.
నాకు బాగా జ్ఞాపకం, 83లో ఎన్నికలైనాయి. ఆ రోజు ఆగస్టు సంక్షోభం వచ్చింది. వీరారెడ్డి గారు ఇండిపెండెంట్ గా గెలిచి మళ్ళీ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలని ఎన్టీఆర్ ఇచ్చిన పిలుపుతో తెలుగుదేశం పార్టీకి వచ్చిన వ్యక్తి వీరారెడ్డి గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అదే మరిగా 84లో గెలిచిన తర్వాత వీరారెడ్డి గారు వ్యవసాయ మంత్రిగా పనిచేశారు.